ముస్లింలకు అతి పవిత్రమైన గ్రంథం ఖురాన్. కానీ ఆ గ్రంథం సూక్ష్మ పరిమాణంలో ఉండడం ఓ ప్రత్యేకత సంతరించుకుంది. అంగుళం సైజులో ఉండే ఖురాన్ గ్రంథంలోని ప్రతి పేజీ అంచులకు బంగారు పూత పూసి ఉండడం మరో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని గొర్లగడ్డకు చెందిన స్టార్ ఆటోమొబైల్స్ యజమాని తాజ్ భాషా వద్ద అంగుళం సైజులో ఉన్న ఖురాన్ను 150 సంవత్సరాల నుండి తరతరాలుగా కాపాడుకుంటున్నారు. ఈ సందర్భంగా తాజ్ భాషా మాట్లాడుతూ అతని తాత రైల్వే ఉద్యోగి అయిన మొహిద్దీన్ ఖాన్ అప్పట్లో ఈ ఖురాన్ను పఠించేవారని, ప్రయాణాలు చేసే సమయంలో వెంట తీసుకెళ్తూ భూతద్దం సహాయంతో పఠించేవారని తెలిపారు. పాకెట్ సైజులో ఉన్న ఖురాన్ను తన తాత అమ్మకిచ్చారని అన్నారు. అమ్మ నుండి తనకు ఇవ్వడంతో జాగ్రత్తగా భద్రపరచడం జరిగిందన్నారు. తన నుండి తన కుమారులకు ఖురాన్ ఉన్నంత వరకు చేరవేస్తూనే ఉంటామన్నారు.
ఇది ఖురాన్ పవిత్ర గ్రంథాలయము. మా తాతయ్య గారి నుంచి దగ్గర దగ్గర 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఆయన దగ్గర ఉంది. ఆయన బుద్ధత్వం పెట్టి చదువుకుంటున్నాడు. నమాజ్ పవిత్రంగా చేశాడు. ఆ ఖురాన్ని కూడా పవిత్రంగా పెట్టేవాడు అతని. తర్వాత మా అమ్మగారికి ఇచ్చారు ఆయన. మా అమ్మగారు వచ్చేసి దగ్గర దగ్గర 60 సంవత్సరాలు ఆమె జాగ్రత్త చేసింది. తర్వాత అమ్మగారు నాకు ఇచ్చారు. నేను 50 సంవత్సరం జాగ్రత్త పెట్టాను పవిత్ర ఖురాన్. అది భూదత్తం పెట్టి చదువుకోవాలని అప్పుడు నేను భూదత్తం పెట్టి చదువుకుంటాను. తర్వాత వచ్చేసి ఎప్పుడు అవసరం ఉంటే జోబులో పెట్టుకుని వెళ్తుంటాం. దానికి ఖురాన్ పైన వచ్చేసి పతలాగా బంగారం పూత వేశారు సన్నగా. అది దగ్గర దగ్గర 150 సంవత్సరాలది అని మనం అనుకుంటున్నాం. దానికి ఎక్కువ ఉండవచ్చు, తక్కువ ఉండవచ్చు. నా పేరు జ్ఞానాజయ, star automobile, star auto garage అండి. నా నెంబర్ వచ్చి 9440217953. నేను ఎన్ని సంవత్సరాలు కాపాడుతాం, మన ప్రాణం నుంచి కాపాడుతుంటాం. మళ్ళీ వేరే వాళ్ళకు కూడా హ్యాండ్ చేసి వెళ్తాం పోయేటప్పుడు కూడా. ఈ గ్రంథాలయం మన దగ్గర ఉన్న మా బంధువులు కానీ లేకపోతే నా వారసులు కానీ ఎవరు ఉంటే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. తర్వాత తర్వాత మిగతా రోజు ఎంతమంది వచ్చినా కానీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోతాం. అది ఎప్పుడూ ఉండేది, జీవితాంతం ఉండేది. అది ఏమంటారు అంటే ఖయామత్ అంటారు. ఖయామత్ ఉన్నంతసేపు ఇది ఉండేది మన దగ్గర. పూర్తిగా అదేనండి, పవిత్ర గ్రంథాలయం కాబట్టి మనం ఫేస్బుక్లో పెట్టాం కాబట్టి అందరు చూసుకోండి. లేకుంటే వచ్చి ఏమైనా చూడాలనుకున్న వాళ్ళైతే మన నా దగ్గర వచ్చి ఆ పుస్తకం చూడవచ్చు కూడా. వాళ్ళు ఏమైనా చదవాలనుకుంటే వాళ్ళకి బుద్ధత్వం చేసి చదువుకోవచ్చు హాయిగా.